మట్టి ప్రతిమలు వినియోగించుకోవడం వలన పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చెన్నంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ ప్రసాద్ తెలిపారు. వినాయక చవితి సందర్భంగా చెన్నంపల్లిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు మట్టితో స్వయంగా తయారు చేసిన గణేష్ ప్రతిమలను విద్యార్థులకు పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చెన్నపల్లిపాలెం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు మట్టితో స్వయంగా తయారు చేశారు. తోటపల్లి గూడూరు మండలం చెన్నపల్లిపాలెం జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో పర్యావరణ వినాయక చవితి అంశంపై గ్రీన్ టీచర్ ఫణికుమార్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలు కాకుండా మట్టితో తయారు చేసిన విగ్రహాలను వాడితే పర్యావరణాన్ని కాపాడిన వారమవుతామన్నారు. ప్రతి ఒక్కరూ బంకమట్టితో చేసిన వినాయక విగ్రహాలను పూజలకు నిర్వహించి నిమజ్జనం చేయాలని తెలిపారు. 50 మంది విద్యార్థులు స్వయంగా బంకమన్నుతో తయారు చేసిన వినాయక విగ్రహాలను ప్రదర్శించారు. విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో green teacher Phanikumar, PD Nagaraju, Ramana Prasad, Sulochanamma, Vani, Bhagyasudha, Revathi తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలలో ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మన ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి పిడి నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయకులను తయారు చేశారు పిల్లలందరూ. ఒకసారి చూడండి, చూడండి నీట్గా చాలా మంది చాలా అద్భుతంగా వినాయకుల్ని తయారు చేశారు పిల్లలు.
కళా నైపుణ్యం.
చాలా కళా నైపుణ్యం ఉట్టిపడతా ఉంది. చూడండి ఎంత బాగా,
అమ్మాయి దంతం ఏనుగు దంతం తెచ్చిపెట్టింది చూడండి ముందు.
చూడండి ఏనుగు దంతం తెచ్చుకొచ్చి పెట్టింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ద్వారా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే చెన్నపల్లిపాలెం పాఠశాలలో మట్టి వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని వాడండి, మట్టి వినాయకుడిని వాడండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. రేపందరూ కూడా మట్టి వినాయకుడిని వాడి మనం వినాయకుని పూజ అనంతరం కూడా నిమజ్జనం చేస్తాం కదా. ఆ నిమజ్జనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పదార్థం చేసిన వినాయకుళ్ళు అయితే సముద్ర జీవుల్ని సముద్రాల్లో కలుపుతారు కదా, నదుల్లో సముద్రాల్లో కలుపుతారు, చెరువుల్లో కలుపుతారు కదా వినాయకుల్ని. అవన్నీ కూడా పర్యావరణానికి సమతుల్యతని దెబ్బతీస్తాయి. కాబట్టి మట్టి వినాయకుడు అయితే మాత్రం నీళ్ళల్లో బాగా కలిసిపోయి ఎటువంటి పర్యావరణ సమస్య రాకుండా ఉంటుంది. జీవ వైవిధ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా మట్టి వినాయకుల్ని వాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్.